Kammati telugu kathalu స్వాగతం. ఈరోజు మనం భక్తి విజయంలో భాగంగా ధర్మోపాఖ్యానం అనే కథ గురించి తెలుసుకోబోతున్నాం. కథ మొదలు పెడదాం. సమస్త లోకాలకు ఆధారభూతమైన ధర్మాన్ని దేవదానవులు ఎవరూ చూడలేదు. సత్య స్వభావం కలిగిన ధర్మస్వరూపాన్ని దర్శించడం కోసం దుర్వాసుడు తపస్సు ప్రారంభించాడు. కేవలం వాయుభక్షణతో 10,000 ఏళ్లు తపస్సు కొనసాగించిన ధర్ముడు కనికరించలేదు, దర్శనమివ్వలేదు. తపస్సు చేసి చేసి దుర్వాసుడు కృషించిపోయాడు. ఆయనకు ధర్ముడి మీద పట్టరాని ఆగ్రహం కలిగింది. కోపం పట్టలేని దుర్వాసుడు ధర్ముడిని శపించాలనుకున్నాడు. అది గ్రహించిన ధర్ముడు వెంటనే దుర్వాసుడి ముందు తన నిజస్వరూపంతో ప్రత్యక్షమయ్యాడు. తనతో పాటు సత్యం, బ్రహ్మచర్యం, తపస్సులను, యమ నియమ దానాలను కూడా వెంటబెట్టుకు వచ్చాడు. సత్యం, బ్రహ్మచర్యం, తపస్సు బ్రాహ్మణుల రూపంలో రాగా, యమం ద్విజుడి రూపంలోనూ, నియమం ప్రాజ్ఞుడి రూపంలోనూ, దానం అగ్నిహోత్రుడి రూపంలోనూ వచ్చాయి. వారికి తోడుగా క్షమ, శాంతి, లజ్జ, అహింస, స్వచ్ఛత స్త్రీల రూపంలోనూ, బుద్ధి, ప్రజ్ఞ, దయ, శ్రద్ధ, మేధ, సత్కృతి, శాంతి, పంచయజ్ఞాలు, వేదాలు స్వస్వరూపాలతో వచ్చి నిలిచాయి. ఈ విధంగా ధర్ముడు సపరివారంగా దుర్వాసుడి ముందుకు వచ్చాడు. మహర్షి, తపోధనుడివైన నువ్వు ఎందుకు కోపం తెచ్చుకుంటున్నావు? కోపం శ్రేయస్సును, తపస్సును నశింపజేస్తుంది, పుణ్యకర్మలను క్షయింపచేస్తుంది. అందువల్ల ప్రయత్నపూర్వకంగా కోపాన్ని విడనాడాలి. దయచేసి శాంతించు, నీ తపోధనం చాలా గొప్పది అన్నాడు ధర్ముడు. ధర్ముడు అనునయంగా మాట్లాడటంతో దుర్వాసుడు కొద్ది క్షణాల్లోనే శాంతించాడు. మహాత్మా, దివ్య పురుషుడిలా కనిపిస్తున్న నువ్వెవరివి? నీతో వచ్చిన వారంతా తేజ సంపన్నులుగా ఉన్నారు. వారంతా ఎవరు? అడిగాడు దుర్వాసుడు. ధర్ముడు తనతో వచ్చిన తన పరివారాన్ని ఒక్కొక్కరిని దుర్వాసుడికి సవివరంగా పరిచయం చేశాడు. అందరిలోనూ వృద్ధురాలిగా కనిపిస్తున్న స్త్రీ నా తల్లి దయ, గొప్ప తపస్విని. నేను ధర్ముడిని, ధర్మపురుషుణ్ణి అని పలికాడు. ఓ ధర్మపురుష, మంచిది. మీరంతా నా వద్దకు ఎందుకు వచ్చారు? నేను మీకు చేయగల సాయం ఏమైనా ఉందా? ప్రశ్నించాడు దుర్వాసుడు. మహర్షి, శాంతించు. నా మీద ఎందుకు కోప్పడుతున్నావో చెప్పు. నేను నీ పట్ల చేసిన అపచారమేమిటి? కారణం చెప్పాలనిపిస్తే చెప్పు, ఇందులో నిర్బంధమేమీ లేదు అన్నాడు ధర్ముడు. ధర్మపురుష, నా కోపం నిష్కారణమైనది కాదు. నా కోపానికి తగిన కారణం ఉంది, చెప్తాను విను. నేను చాలా కష్టపడి దయా శౌచాలతో నా శరీరాన్ని పరిశుద్ధం చేసుకున్నాను. నీ దర్శనం కోసం 10,000 ఏళ్ళు అత్యంత కఠోరంగా తపస్సు చేశాను. అయినా నువ్వు నన్ను కరుణించలేదు. ఇంతకాలం వేచి ఉండేలా చేశావు. నీకు నా మీద దయలేదు. అందుకే నీ మీద కోపం వచ్చింది. అందుకే నిన్ను శపించాలనుకున్నాను కొంచెం కినుకగా పలికాడు దుర్వాసుడు. మహర్షి, దయచేసి శాంతించు. నువ్వు తొందరపడి శపిస్తే నీ శాపానికి నేను నాశనమైపోతే ఈ లోకమంతా నశిస్తుంది. నీ బాధకు మూల కారణాన్ని తొలగిస్తాను. ఇహపరాల్లో నీకు గొప్ప సుఖం కలిగేలా చేస్తాను. లోకంలో ముందు సుఖాన్ని పొందిన వాళ్ళు తర్వాత దుఃఖాన్ని పొందుతున్నారు. ముందు దుఃఖాన్ని పొందిన వాళ్ళు తర్వాత సుఖాన్ని పొందుతున్నారు. పాపాత్ములు ఏ శరీరంతో పాపం చేస్తారో అదే శరీరంతో బాధలు అనుభవిస్తారు. అది వారు చేసిన పాపానికి ఫలం అని ధర్ముడు హితబోధ చేశాడు. అంతా విన్నప్పటికీ దుర్వాసుడు కినుక మానలేదు. ధర్మపురుష, నువ్వెన్ని చెప్పినా నీ మీద నాకు కోపం తగ్గలేదు. అందువల్ల నిన్ను శపించాలనే అనుకుంటున్నాను అన్నాడు. ఓ మహర్షి, నా వల్ల నీకు కోపం వస్తే దయచేసి క్షమించు. క్షమించకుంటే నన్ను దాసీపుత్రుడిగా చెయ్యి, లేదా రారాజుగా చెయ్యి, లేదా చండాలుడిగా చెయ్యి. వినయంగా ఉండే వారిపై బ్రాహ్మణులు ప్రసన్నత చూపరు కదా అన్నాడు. దుర్వాసుడు వెంటనే, ధర్మపురుష, నువ్వు కోరినట్లే రారాజువుగా, దాసీపుత్రుడిగా, చండాలుడిగా జన్మించు అని ఏకకాలంలో 3 శాపాలనిచ్చి వెళ్ళిపోయాడు. దుర్వాసుడి శాప ఫలితంగా ధర్మపురుషుడు తర్వాతి కాలంలో పాండురాజుకు ధర్మరాజుగా, దాసీపుత్రుడు విదురుడిగా, విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడిని బాధించినప్పుడు చండాలుడిగా పుట్టాడు. చివరకు ధర్మపురుషుడు కూడా తాను చేసిన కర్మకు ఫలితాన్ని అనుభవించక తప్పలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.